రెడ్డి, రామ్మోహన్, చేతి వృత్తిదారుల సమైక్య నాయకులు శివనాగయ్య, రైతు సంఘం నాయకులు ఇమాంలు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు సెంట్ల స్థలం పేదవారికి తక్షణమే మంజూరు చేయాలని, లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించే అవకాశం ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ యాదవ్ మరియు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
హామీని వెంటనే ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు వెంటనే.
భయపడొద్దు, భయపడొద్దు.
ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, అదేవిధంగా గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో ఈరోజు వ్యక్తిగత అర్జీలని స్వీకరించే కార్యక్రమాన్ని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి మహిళలకి అందరికి కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు బనగానపల్లె పట్టణంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచిత్రమైన పరిస్థితి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి పట్టణంలో ఇవ్వలేదు. ఇక్కడ చాలా మంది ఇళ్ల స్థలాలు కావాలని అర్జీలు పెట్టుకున్నా ఆ అర్జీలు స్వీకరించలేదు. గత ఐదేళ్ళు పోయాయి. అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అప్పుడు మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు, నేను నా సొంత డబ్బులు పెట్టైనా సరే బనగానపల్లె నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇల్లు స్థలం లేని వారికి ఇస్తానని చెప్పేసి చెప్పారు. అది గవర్నమెంటే ఈరోజు జీవో ఇచ్చింది. కాబట్టి ఆ జీవోని రాష్ట్రంలో ముందుగా బనగానపల్లి నుంచి ప్రారంభించి జనార్దన్ రెడ్డి గారు ఆదర్శంగా ఈ రాష్ట్రంలో కావాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఆ ఆ పని చేస్తే ప్రజలు హర్షిస్తారు. ఈరోజు చాలా మంది నిరుపేదలు అద్దెల్లో అద్దె ఇళ్ళలో ఉండి అదేవిధంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఫస్ట్ ఈ సమస్యని ఫస్ట్ ఫేజ్ కింద చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకు మీకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ విధంగా ఇచ్చింది.
ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చినాము. కానీ బీసీ జనార్దన్ రెడ్డి గారు మనకు లేని పేద ప్రజలకు కొనిచ్చి నా ఒకవేళ ఓడని గెలిచిని నా సొంతం డబ్బు కానీ పెట్టి గెలి స్థలాలు ఇచ్చాను, టౌన్లో రెండు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చానన్నాడు. ఆయన చెప్పిన మాట నెరవేర్చాలని కోరుతున్నాము. ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చినారు, ఆ హామీ అమలు చేయమని మేము అడుగుతున్నాము. అంతకు తప్పితే ఏం వాళ్ళని వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు. పేద ప్రజలకు లేని వాళ్లకు బాడీలు కట్టుకోలేకున్నారు. పనికి పోయి రెండు వందలు నూట యాభై మూడు వందలు కూలికా నుంచి బతకలేక వాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేరు, తిననీకి కుటుంబం సాగడం లేదు. ఆ ఇంటి ఇల్లు ఉంటే ఏమన్నా కానీ కొంచెం నీళ్లు తాగి కానీ ఉంటాం అనుకుంటారని ఆలోచనతో మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున కోరుతున్నాము. ఇంత.